Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లను కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. సో తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఒక్కటి చేయించుకోవాలి, లేకపోతే సబ్సిడీ డబ్బులు వచ్చే అవకాశం ఉండదు అని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. ఇప్పుడు మీరు ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్ళి ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే ఇతర పథకాలకు సంబంధించి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అందించే స్కీమ్ను ప్రారంభించింది. ఇక సెంట్రల్ గవర్నమెంట్ కూడా దేశవ్యాప్తంగా ఈకేవైసీ రూల్ని కూడా తప్పనిసరి చేసింది మరియు రాష్ట్రాలకు కూడా ఆదేశాలు పంపింది. చాలామంది ఇప్పటి వరకు కేవైసీ చేసుకోవడం లేదని, కాబట్టి ఇది అవసరం. సో తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఇప్పుడు ఈకేవైసీ ఎలా చేయాలో చూస్తే కనుక మీరు మీ ఇంట్లో ఉన్న గ్యాస్ కనెక్షన్ ఏ కంపెనీకి సంబంధించినదో, అంటే HP gas, Bharat gas, Indian gas వంటివి ఉంటాయి కదా, సో ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. సో మీ దగ్గర ఉన్న గ్యాస్ బుక్ తీసుకుని వెళ్ళండి. అక్కడ స్టాఫ్ మీకు కేవైసీ చేయిస్తారు. ఇది సాధారణంగా బయోమెట్రిక్ ద్వారా లేదా మీ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా కూడా వెరిఫై చేసేస్తారు. ఏజెన్సీ ప్రాసెస్ను బట్టి విధానం కొంచెం మారొచ్చు. కేవైసీ పూర్తయ్యాక మీరు పొందే 500 రూపాయల సబ్సిడీ డబ్బులు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి ఎవరికైనా ఇంకా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటే కనుక వెంటనే చేసేయండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.